Hi friends, welcome back to my channel Sailu's Family Tales. ఇంకా నా పేరు వచ్చేసి శైలజ అండి. And my channel name is Sailu's Family Tales. నేను డైలీ వ్లాగ్స్ అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఇంకా మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసారనుకో, please subscribe to our channel. అదేవిధంగా వీడియోని ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియో వచ్చేసరికి ఏంటంటే వెనస్డే రోజు వ్లాగ్ అన్నమాట. ఇంకా రోజు మార్నింగే లేచాను. నా డే అనేది ఎర్లీ మార్నింగ్ 6 o'clock start అవుతుంది అనమాట. ఎందుకంటే మా హస్బెండ్కి ఉన్న మా పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి. ఇంకా ఆ రోజు వచ్చేసి ఏంటంటే మెంతికూర వేసేసి ఆలు టమాటో కర్రీ చేస్తున్నానండి. బఠానీ కూడా వేసేసి ఇంకా కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, ఆనియన్, పచ్చిమిర్చి వేసేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కట్ చేసుకున్న మెంతికూర, ఆలు అయితే వేసేసారనమాట. అవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇంకా అంతలో మా పెద్ద పాపకి చదువుకునేది ఉంటే ఇంకా తను కూడా మార్నింగే లేచి చదువుకుంటుందన్నమాట. ఇదిగోండి కర్రీలో నెక్స్ట్ అవి కొంచెం మగ్గిపోయిన తర్వాత కొన్ని టమాటాలు కట్ చేసుకొని, కొన్ని టమాటాలు గ్రైండ్ చేసేసుకొని వేసేసుకొని కర్రీ అయితే చేసేసానండి. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్కి అయితే ఎగ్ దోశ వేస్తున్నాను అనమాట. ఇంకా తను 7:30కే వెళ్ళిపోతారు ఆఫీస్కి. ఇంకా తనైతే వెళ్ళిపోయారు. ఇంకా నెక్స్ట్ మా పిల్లలు ఇద్దరు కూడా ఫ్రెష్ అప్ అయిపోయారండి. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా పెద్ద పాపకి చిన్న పాపకి ఇద్దరికి కూడా ఒక్కొక్క ఎగ్ దోశ అయితే వేసేసాను. ఇంకా వాళ్ళు రెడీ అయిపోయి వాళ్ళైతే స్కూల్కి అయితే బయలుదేరిపోయి వెళ్ళారండి. మా కింద కమ్యూనిటీ వరకు వస్తుంది బస్సు, ఇంకా అక్కడే పికప్ డ్రాపింగ్, వాళ్ళే వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మా మేడ్ వచ్చేసి తన పని చేసుకున్న తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసేసుకున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఇదిగో చూసారు కదా, ఇప్పుడే నా పూజ అయితే అయిపోయింది అనమాట. టైం వచ్చి 10:20 అవుతుంది. ఏందో డే బై డే త్వరగా చేద్దాం అనుకుంటున్నాను కానీ లేటే అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి టిఫిన్ చేయాలి. బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మీరందరూ పూజ చేసుకున్నారా?
ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇదిగోండి మా మెయిడ్ తోమిన గిన్నెలు అనమాట. ఇవి కొంచెం డ్రై అవ్వాలి. ఇంకా డ్రై అయిపోయిన తర్వాత వాటిని సర్దేసుకోవాలి కబోర్డ్లలో. ఇంకా నేను కూడా ఒకటి ఓన్లీ సింగిల్ ఎగ్ దోశ వేసేసుకున్నానండి. ఇంకా ఆ రోజైతే పల్లి చట్నీ చేశానన్నమాట, కొబ్బరి వేసేసి ఇంకా దాంతో తినేసాను కార్తీక దీపం సీరియల్ చూసుకుంటూ. నెక్స్ట్ ఇదిగోండి స్నానానికి ముందే నేను ఈ బట్టలన్నీ ఉతికేసాను అనమాట. ఇంకా ఉతికిన బట్టలన్నీ ఆరేసాను నెక్స్ట్ టిఫిన్ తర్వాత.
సో ఆడుతా ఉంటే సిమెంట్ అయింది అన్నమాట కింద.
ఇంకా తర్వాత యాక్చువల్గా ఏంటంటే నేను హాస్పిటల్కి వెళ్ళానండి. ఎందుకంటే కొంచెం హెల్త్ బాగాలేదన్నాను కదా, ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాను.
సో గీరుకున్నాయి కాలికి.
అక్కడ వీడియో తీయడం మాత్రం
మోకాళ్ళకా?
కాదు, ఇక్కడ
కుదరలేదండి. మా ఫ్రెండ్ని తీసుకొని వెళ్ళాను హాస్పిటల్కి.
కిందనా?
బేర్ ఫుట్ ఆడుతా ఉంటే ఎట్లా గిరుకుంటుంది.
ఇంకా వచ్చేసరికి అటు ఇటు 2:30 అలా అయిందనమాట, లేట్ అయిపోయింది.
సో సాక్స్ వేసుకోలేదు.
ఇంకా తర్వాత లంచ్ చేసేసి కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను.
సరే,
ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి ఏంటంటే పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చారండి.
బ్యాగ్లో పెట్టు.
నువ్వు వైవా ఎవరు చెప్పా, ఎవరు అది చేశారు
ఈవినింగ్ 10 to 4కి అలా వస్తారనమాట స్కూల్ నుంచి.
వైవా ఎవరు అడగలే.
మరి? వైవా ఇప్పుడు మరి ఆ?
అప్పుడే అడగరు.
మాది అయిపోయేసరికి 1
కంప్యూటర్దేనావా?
10 అట్లా అయింది.
ఆహా.
ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు రెస్ట్ చేంజ్ ఫ్రెష్ అప్ అవుతూ ఉంటే నేనైతే ఫస్ట్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ లంచ్ బాక్సెస్ అయితే క్లీన్ చేస్తానన్నమాట. ఇక్కడ అదే చేస్తున్నాను. ఇంకా అయిపోయిన తర్వాత ఇక్కడ ఏంటంటే యాక్చువల్గా ఇది వాటర్ మిలన్ జ్యూస్ అనేది నేను షార్ట్ కోసం షూట్ చేసుకున్నానండి. ఇక్కడ ఏంటంటే మా పెద్ద పాప చేస్తుందన్నమాట వాటర్ మిలన్ జ్యూస్, అందుకోసమే వీడియో అయితే ఇలా ఉంది. ఇక్కడ ఇదిగోండి కట్ చేసి పీసెస్ అయితే వేసేసుకొని కొన్ని ఐస్ క్యూబ్స్ అయితే వేసుకుందనమాట. ఇంకా వేసేసుకొని తనే గ్రైండ్ చేసేసింది. గ్రైండ్ చేసి ఫిల్టర్ కూడా తనే చేసి జ్యూస్ అయితే చాలా టేస్టీగా ఉందండి. ఎందుకంటే యాక్చువల్గా వాటర్ మిలన్ కొంచెం తీయగుందనమాట. ఇంకా దానివల్ల జ్యూస్ అయితే చాలా టేస్టీగా ఉంది. ఇంకా పెద్ద పాపకు ఒక గ్లాసు, చిన్న పాపకు ఒక గ్లాసు, నేను ఒక గ్లాసు, ముగ్గురం అయితే తాగేసామండి.
ఆహా, సూపర్.
అయిపోయిన తర్వాత ఇక్కడ మా చిన్న పాపది ఇది స్పోర్ట్స్ యూనిఫామ్ అనమాట. యాక్చువల్గా ఇది ఒకటే పేరు తీసుకున్నాము. ఇంకా అందుకోసమే మళ్ళీ నెక్స్ట్ థర్స్డే రోజు కూడా కావాలి అంటే యాక్చువల్గా ట్యూస్డే వెనస్డే 2 డేస్ వేసింది. ఇంకా అందుకోసమే ఇంకా దాన్ని హాట్ వాటర్లో పెట్టేసి కొంతసేపు నానబెట్టేసి ఇంకా ఉతికి ఆరేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కొంతసేపు టీవీ అయితే చూసాము. ఇంకా టీవీ చూసిన తర్వాత ఇది ఏంటంటే గోధుమ పిండి అండి. ఎందుకంటే ఆ రోజు మెంతికూర ఎక్కువ ఉండే. మార్నింగ్ ఎట్లాగో మెంతికూర ఆలు టమాటా చేశాను కదా, ఇంక ఈవినింగ్ వచ్చేసి మెంతికూర వేసి పరాటా చేస్తున్నాను అనమాట. పరాటా కాదులేండి, చపాతీ. ఇంకా ఒక 2 గ్లాసెస్ తీసుకున్నాను పిండి, దాంట్లో కొంచెం వాము, ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు, నెక్స్ట్ వచ్చేసి అది వచ్చేసి ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత కొంచెం పసుపు, తర్వాత ఏంటంటే కొంచెం ధనియాల పౌడర్ వేసాను. అదేవిధంగా చిన్న టేబుల్ స్పూను కారము, అదేంటంటే పచ్చి కారం అనమాట, అంటే పచ్చిమిర్చి గ్రైండ్ చేసి వేసుకుంది. ఇంకా నెక్స్ట్ మెంతికూరను మంచిగా కడిగేసి సన్నగా తరిగేసి ఎక్కువ మెంతికూర కొంచెం కొత్తిమీర కూడా వేసానండి. ఆ రెండు వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆ పిండికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఇంకా సాల్ట్ కూడా వేసేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసేసుకుంటున్నాను. ఇంకా నెయ్యి వేసేసుకొని వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. ఇదిగోండి ఇక్కడ కలుపుతున్నాను. కలపడానికే కొంచెం టైం పట్టిందండి. ఇది ఒక కలిపిన తర్వాత దానిపైన మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఇంకా నేనైతే ఒక 2 అవర్స్ కాదులేండి, ఒక 1.5 అవర్ అయితే పక్కకు పెట్టేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బయటికి వెళ్ళాము. బయటికి ఎందుకంటే ఇక మా చిన్న పాపకు సైన్స్ బుక్ అయిపోయిందంటే సరే అన్నట్టు స్టేషనరీకి అయితే వెళ్ళేసి ఇదిగోండి సైన్స్ బుక్ ఒకటి, తనకు పెన్స్ ఏవో కావాలి, లిడ్స్ తీసుకుందండి. ఇంకా అవి తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము.
స్పోర్ట్స్.
ఆ రోజు వాకింగ్కి వెళ్ళలేదు, ఎందుకంటే
Sports, last sports of the year.
ఈ వీక్
యాక్చువల్గా హెల్త్ బాగాలేదు అంటున్నాను కాబట్టి ఇంకా వాకింగ్ అయితే ఏం చేయలేదు ఆ రోజు.
And two best runners, Harshvardhan and Adarsh, are leaving. And we have only Abhishek right now.
ఇవి వచ్చేసి ఏంటంటే మా పిల్లల స్కూల్ ముచ్చట్లు అనమాట. క్లాసెస్ గురించి, స్కూల్లో జరిగే వాటి గురించి
మరి ఏం చేద్దామంటావు?
ఈరోజు మా లాస్ట్ గేమ్స్ డే అయింది.
చెప్తున్నారు.
Games period అయింది.
We really want some good runners next year.
Next week Shivaratri Holiday.
వాళ్ళ లాస్ట్ స్పోర్ట్స్ ఇవాళే.
No, we'll have it next week. We'll be like, sir, please, sir, sir, please, sir, 6th standard last games period, sir, please, sir అంటే sir అని అంటారు.
next week మాకు సైన్స్ మ్యామ్ ఇచ్చేస్తారు ఇంకో పీరియడ్.
ఎట్లా ఇక నెక్స్ట్ వీక్ తోటి గేమ్స్ క్లాసెస్ ఏముండవు కదా, ఇక ఓన్లీ ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి కదా.
Next week, next Saturday కదా
అదే మరి నెక్స్ట్ సాటర్డే ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి కదా.
స్టార్ట్ అవుతాయి. సో వెన్స్డే రోజు మేము సైన్స్ మేడంని అడిగితే సైన్స్ మేడం ఒక పీరియడ్ ఇస్తారు ఇవాళ లాగానే.
అవును.
ఇస్తారులే కానీ నేను అంటాను ఎగ్జాక్ట్ ఒక 1 వీక్ ఉందేమో అంతే.
అంతే.
ఇప్పుడు వెనస్డే అయిపోయింది ఈరోజు, థర్స్డే టు థర్స్డే, ఫ్రైడే అంటే ఎగ్జామ్కి చదవాల్సిందే కదా.
ఫ్రైడే మా స్పోర్ట్స్, లాస్ట్ స్పోర్ట్స్ తర్వాత దాని ముందు.
ఇక నెక్స్ట్ మా హస్బెండ్ కూడా వచ్చారనమాట. ఇంకా వచ్చిన తర్వాత ఇక ఆయన లంచ్ బాక్స్ కూడా క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఆయన అయితే ఫ్రెష్ అప్ అవుతున్నారు. ఇదిగోండి ఫ్రెష్ అప్ అయిపోయి డైలీ ఈవినింగ్ పూజ మాత్రం మా హస్బెండే చేస్తారండి. ఇంకా ఆయన పూజ చేసేసి డైలీ ఈవినింగ్ భగవద్గీత అయితే చదువుకుంటారు అనమాట. ఇంకా అదే చేస్తున్నారు ఇక్కడ. ఇంకా అందరూ ఫ్రెష్ అప్ కూడా అయిపోయింది. యాక్చువల్గా మేము డిన్నర్ కొంచెం ఫాస్ట్గానే చేసేస్తాము. ఇంకా అప్పటికి టైం 7 అవుతుంది. ఇంకా మా చిన్న పాపకి ఆకలి వేస్తుంది మమ్మీ అనేసి అంది. యాక్చువల్గా మార్నింగ్ టమాటో కర్రీ ఉందన్నమాట, ఆలు టమాటో కర్రీ. ఇంకా దాంతో ఇదిగోండి ఈ పరాటాలు అయితే ఇలా అయితే చేసేసాను. మడత వేసి చేశానండి చపాతి, చాలా మంచిగా వచ్చినాయి అన్నమాట.
మమ్మీ చాలు ఇయే.
మంచి కాలాన్ని నాని హర్షములు ఒక దాంట్లో పెరిగేసుకో ప్లెయిన్ కర్డ్. ఫస్ట్ అయితే చిన్న పాప, తనకి ఎగ్జైట్మెంట్ ఎక్కువ అన్నమాట ఇలాంటివి చేస్తే. ఇంకా అందుకోసమే ఫస్ట్ చిన్న పాపకైతే వేసేసాను. ఇది వచ్చేసి నా ప్లేటు, ఒక్కటే వేసుకున్నాను ఫస్ట్. ఇంకా ఒక 2 ఎగ్స్ ఆమ్లెట్, కొంచెం కర్డ్, కొంచెం కర్రీ అయితే వేసుకొని ఇంకా నేను కూడా తినేసాను అనమాట. అప్పుడు ఏదో సినిమా చూసుకుంటూ తిన్నామండి మేము. పిల్లలిద్దరు తినేశారు. ఇంకా తిన్న తర్వాత మా హస్బెండ్ నేను ఇద్దరం కలిసి తినేసాము. ఇంకా తిన్న తర్వాత కిచెన్ అంతా సర్దేసుకున్నాను. సర్దేసిన తర్వాత ఇది ఏంటంటే యాక్చువల్గా గంగవాయల కూర అనమాట. అది ఎప్పుడో తీసుకొచ్చారు. ఇంకా దాన్నే క్లీన్ చేస్తున్నాను, ఎందుకంటే ఫ్రైడే రోజు వండుదామని తీశాను, కానీ అది సరిపోలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళారు. గంగవాయల కూర దొరికితే గంగవాయల కూర, లేకపోతే వేరే ఏదైనా ఆకుకూర ఉంటే తీసుకొని రమ్మని పంపించాను. ఇంకా నేను వచ్చేసి కొంచెం అటు ఇటు తిరుగుతున్నాను అనమాట. ఎందుకంటే డైలీ యాక్చువల్గా వాకింగ్ చేస్తే కదా, చేయకపోయేసరికి ఎందుకు కొంచెం హెవీ హెవీగా అనిపించింది. ఇంకా అందుకోసమే సర్లే ఇంట్లోనే ఒక 4 అడుగులు వేద్దాము అన్నట్టు ఇంట్లోనే అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. ఇంకా పెద్దదేమో టీవీ చూస్తుంది, ఇక చిన్నదేమో ట్యాబ్ చూస్తుంది అనమాట. ఇంకా మా హస్బెండ్ ఏమో బయటికి వెళ్ళారు.
ఇదిగోండి వచ్చేసారు. వచ్చేటప్పుడు ఇదిగోండి స్వీట్స్ తీసుకొచ్చారనమాట. చిన్నది సున్నుండలు అడిగింది. వాళ్ళ డ్యాన్స్ క్లాస్లో సున్నుండలు తినమని చెప్పారంట వాళ్ళ టీచరు, అందుకోసమే ఇదిగో సున్నుండలు. ఈ సున్నుండలు ఒకటి ఉన్న మైసూర్పాకు ఒకటి అయితే తీసుకొని వచ్చారు. ఇంకా చిన్నదేమో సున్నుండ తినింది, ఏది తినాలా అని ఆలోచిస్తుంది అనమాట. ఇంకా పెద్ద పాప ఏమో సగమేమో మైసూర్పాకు తిన్నది, ఇంకొక సగమేమో వాళ్ళ డాడీకి ఇచ్చినట్టుంది. ఇదిగోండి ఆ గంగవాయల కూర దొరకలేదు, ఇంకా అందుకోసమే ఫోన్లో అడిగారు తోటకూర ఉంది తీసుకురావాలా అంటే సరే తీసుకురమ్మని చెప్పారనమాట. ఇంకా నేను నెక్స్ట్ ఆ తోటకూర మళ్ళీ క్లీన్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఆ గంగవాయల కూర వండితే సరిపోదు. ఇంక ఇది వచ్చేసి 20 రూపీస్కి 4 కట్టలు ఏమో ఇచ్చినారు, కానీ చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. అసలు ఎప్పుడు థర్స్డే రోజు ఫ్రై చేశాను, ఫ్రై కాదులేండి టమాటా వేసి వండాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. కొన్ని బఠానీలు వేసి చేశారన్నమాట. ఇంకా దాన్నే మెల్లగా కూర్చొని క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టీవీ చూసుకుంటూ టైంపాస్ చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా హస్బెండ్ చెట్లకైతే వాటర్ పోస్తున్నారండి. మ్యాక్సిమం 2 డేస్కి ఒకసారి పోస్తాము, that night పూటే పోస్తాము. ఎందుకంటే డే టైంలో పోయాలంటే అది మా ఇంటి ముందే అనమాట చెట్లు, ఇంకా బాల్కనీలో మొత్తం వాటర్ వచ్చేస్తాయి అన్నట్టు నైట్ పూటే పోసేసారనమాట. వాటర్ పోసేసి స్ప్రే చేస్తారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా పాప, మా పెద్ద పాప ఉంచిన మైసూర్ పాకు ఉంది కదా, ఇక తోటకూర క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇంకా అప్పుడు కూర్చొని తింటున్నాను. ఇంకా తిన్న తర్వాత పడుకోవడానికి అయితే వచ్చేసామండి. టైం వచ్చేసి 9:30 అవుతుంది. ఆల్రెడీ మా పెద్ద పాప నిద్రపోయిందనమాట. ఇంకా మా హస్బెండ్ ఏమో టీవీ చూస్తున్నారు, మ్యాచ్ ఏదో వస్తూ ఉంటే. ఇంకా నేను మా చిన్న పాప ఏమో మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ఇదే అనమాట మా Wednesday vlog. ఈ వ్లాగ్ మీకు నచ్చితే కనుక please subscribe to our channel. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? Bye, take care friends, bye bye.